Welcome to our channel. త్రిగ్రాహ యోగంతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల సంచార పరంగా మే నెల చాలా అద్భుతంగా ఉండబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క సమయంలో ఎంతో శక్తివంతమైన గ్రహాలు సంచారం చేయబోతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీనరాశిలో అరుదైన సంఘటన జరుగుతుంది. మీనరాశిలో శని శుక్ర గ్రహాలతో పాటు బుధ గ్రహాల కలయిక జరుగుతుంది. మీనరాశిలో శని శుక్ర గ్రహాలతో పాటు బుధ గ్రహాల కలయిక జరుగుతుంది. దీనివల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. త్రిగ్రహ యోగము శక్తివంతమైన యోగము. ఈ యొక్క యోగం ఈ రాశుల వారికి సిరి సంపదలు ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి ఈ యొక్క త్రిగ్రహ యోగము కెరీర్లో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పోటీ పరీక్షలు చేసేవారు విజయాలు కూడా సాధిస్తారు. పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా ఈ రాశివారు పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఈ యొక్క త్రిగ్రహ యోగం వల్ల భాగస్వామి యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే విధంగా అనుకున్న భాగస్వామిని కూడా పొందుతారు. త్రిగ్రహ యోగము ఈ రాశి వారికి, కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలను ఇస్తుంది. దీంతోపాటు ఈ రాశి వారు ముఖ్యంగా ప్రేమలో పడే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి కూడా కుంభరాశిలో జన్మించినటువంటి యొక్క రాశులకు త్రిగ్రహ యోగం వల్ల సంపూర్ణంగా నెరవేరే కలల అవకాశం ఉంది. ఊహించిన ఆర్థిక లాభాలతో పాటు కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఓపిక ఓపిక పట్టి ఆలోచిస్తే ప్రతి పనులను విజయం మీదే. వృషభ రాశి వారి యొక్క ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. కుటుంబ జీవితంలో శాంతి పొందడమే కాకుండా ఆరోగ్యకరమైన జీవితాన్ని నడుపుతారు. దీంతోపాటు బంగారంపై పెట్టుబడులు పెట్టేవారు అద్భుతంగా ఉంటుంది. ఆస్తులు కొనుగోలు చేసేవారికి కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యక్తులు, ఉద్యోగాలు చేసేవారికి యొక్క సమయంలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదే కష్టపడే వారికి యొక్క సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అత్యంత శక్తివంతమైన యోగాల్లో త్రిగ్రహ యోగం ఒకటి. యొక్క యోగం జాతకంలో శుభస్థానంలో ఉంటే ప్రేమ, డబ్బు, కెరీర్ పరంగా అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. అంతేకాకుండా కుటుంబ జీవితంలో ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. అయితే ఈ సమయంలో ఏ రాశుల వారు ఈ రాశుల వారికి మాత్రం అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.